హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. ఇతరులకు మేలు చేసేవారి వలె, సహాయం చేసేవారి వలె ఉంటే మనం చేసిన మేలులు సహాయం ఏమైపోతుందని ఆలోచించే వ్యక్తుల వలె ఉంటే పరిశుద్ధాత్మ దేవుడైన యేసయ్య ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలను ధ్యానించినట్లయితే, ఆ దినములలో మొర్దెకై రాజు గుమ్మములో కూర్చొని ఉండగా రాజు యొక్క ఇద్దరు షండ్రులైన బిగ్తాను తేరేషాను ద్వారపాలకులు కోపగ్రస్తులై రాజైన అహష్వేరోషును చంపుటకు ఆలోచించుకొనుచుండిరి. ఈ సంగతి మొర్దెకైకి తెలుపబడినందున అతడు దానిని రాణి అయిన ఎస్తేరుతో చెప్పెను. ఎస్తేరు మొర్దెకై యొక్క పేరట రాజునకు దానిని తెలియజేసెను. ఈ సంగతిని గురించి విచారణ కాగా అది నిజమాయెను. అందుచేత వారిద్దరును ఒక చెట్టుకు ఉరితీయబడిరి. ఇది రాజు ఎదుటనే రాజ్య సమాచార గ్రంథమందు వ్రాయబడెను. ఇక్కడ ఏ విధంగా అయితే మొర్దెకై ద్వారా రాజు సహాయాన్ని పొందినప్పుడు రాజ్య సముఖంలో రాజ్య సమాచార గ్రంథంలో ఏ విధంగా అయితే మొర్దెకై చేసిన మేలు లిఖితమై ఉన్నదో, మనం చేసే మేలు కూడా దేవుని సముఖంలో లిఖితమై ఉంటాయని జ్ఞాపకం చేసుకునే వారి వలె ఉండాలి. ఆరో అధ్యాయం ధ్యానించినట్లయితే నిద్రపట్టని ఆ సమయంలో రాజ్య సమాచార గ్రంథంను తెప్పించుకొని అహష్వేరోషు రాజు చదివించినప్పుడు తన ఎడల జరిగినటువంటి మొర్దెకై చేసిన మేలును రాజు తెలుసుకుని ఉన్నప్పుడు మొర్దెకైకి ఏమి చేయాలని ఆలోచిస్తున్న ఆ సమయంలో రాజు యొద్దకు హామాను వచ్చినప్పుడు హామాను ఏడవ వచనము, రాజు ఘనపరచనాపేక్షించువానికి చేయదగినది ఏమనగా, రాజు ధరించుకొను రాజవస్త్రములను, రాజు ఎక్కు గుర్రములను, రాజు తన తల మీద ఉంచుకొను రాజకిరీటమును ఒకడు తీసుకొని రాగా, ఘనులైన రాజు యొక్క అధిపతులలో ఒకడు ఆ వస్త్రములను గుర్రములను పట్టుకొని రాజు ఘనపరచనాపేక్షించువానికి ఆ వస్త్రములను ధరింపజేసి ఆ గుర్రముల మీద అతనిని ఎక్కించి రాజవీధులలో అతనిని నడిపించుచు, రాజు ఘనపరచనాపేక్షించువానికి ఈ ప్రకారంగా చేయదగునని అతని ముందర చాటింపవలెను. ఈ విధంగా చేయవలెనని హామాను రాజునకు బయట తెలియజెప్పినప్పుడు అదేవిధంగా మొర్దెకైకి జరిపించమని హామానుకు అప్పగించినట్లుగా ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి మనం చేసిన మేలును బట్టి మనం ఒక సమయంలో ఘనత పొందుకునే వారి వలె ఉంటారని ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి మనం ఇతరులకు మేలు చేసి దేవుడిచ్చేటువంటి ఘనతను పొందుకునే బిడ్డల వలె ఉండాలని, ఈ వాక్యం మన హృదయాలలో ఫలించాలని ప్రార్థించుకుందామండి. సర్వోన్నతుడ, మహోన్నతుడ, మా పరలోకపు రాజా యేసయ్య తండ్రి, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవ తండ్రినైనా, మొర్దెకై ఏ విధంగా అయితే తండ్రినైనా రాజునకు చేసిన సహాయం తండ్రినైనా రాజ్య సమాచార గ్రంథంలో లిఖితమై ఉందో తండ్రి, అదేవిధంగా తండ్రి మేము చేసే ప్రతి మేలు కాని తండ్రి, సహాయం కాని తండ్రి మీ సముఖంలో లిఖితమై ఉంటుందని తండ్రి, అదేవిధంగా తగిన సమయంలో మీరు మాకు సహాయం చేస్తారని, మీరు ఘనపరుస్తారని తండ్రి నాయన ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవ తండ్రి నాయన ప్రభు, మేము ఇతరులకు తండ్రి నాయన మేలు చేసే వారి వలె ఉంటూ తండ్రి నాయన ప్రభువ, సహాయం చేసే బిడ్డల వలె ఉంటూ తండ్రి నాయన ఆ సమయంలో తండ్రి నాయన మేము మేలును తండ్రి నాయన ప్రభువ యేసయ్య ఘనతను పొందుకునే బిడ్డల వలె ఉండాలని, ఈ వాక్యం మా హృదయాలలో ఫలించాలని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.